ఈనాడు మన కళ్ళెదట ఎంతో హీనమైనటువంటి ప్రాణులు మనం చూస్తున్నాం చూడండి. చీమలు ఉన్నాయి, దోమలు ఉన్నాయి, పంది ఉన్నది, గాడిద ఉన్నది. అవి కూడా ప్రాణులే కదా, అవి కూడా జీవులే కదా. ఎందుకు వాటికి అంత బాధ, అంత హీనమైనటువంటి స్థితి ఎందుకు కలిగింది? ఒకసారి ఆలోచించండి. శ్రీకృష్ణ పరమాత్మరే పదహారవ అధ్యాయంలో చెప్తారండి, ఈ జీవితంలో ఎవరు అవినీతి, అధర్మం, అన్యాయం, దంభం, దర్పం ఇటువంటి హీనమైనటువంటి గుణాల్ని ఆర్జించుకుంటారో వాళ్ళందరినీ మూటగట్టుకుని నీచమైనటువంటి జన్మల్లో విసిరి వేస్తానని చెప్పి గీతలో చెప్పారండి. చూడండి, ఆ శ్లోకం చెప్తాను వినండి. తాన్, తానంటే వారిని, అహం ద్విషద క్రూరాన్ సంసారేషు నరాధమాన్. నరాధములు చూడండి, హోప్లెస్ స్పెసిమెన్స్ ఆఫ్ హ్యుమానిటీ. అది మానవుల్లో అతి లోయెస్ట్ స్థితిలో ఉన్నటువంటి వారన్నమాట. వాళ్ళందరినీ ఏం చేస్తారు? తానహం ద్విషద క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామి. I shall throw, విసిరి అవతల పారేస్తాను. క్షిప్ అంటే టు త్రో. అది క్షిపామ్యజ.